పాకిస్తాన్లో నిరంతరం స్ట్రగుల్స్ కారణంగా ఉన్నయ్యన్ని అమ్ముకుని నాలుగు రూపాయలు చేతిలో పట్టుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రిటన్ దాకా వచ్చేసాం, పడవల్లో వచ్చాం, అడ్డదారుల్లో వచ్చాం, అన్నీ వచ్చేసాం. ఒకప్పుడు మా దేశాన్ని పరిపాలించిన వాళ్ళు మీరే కదయ్యా, అందుకని మమ్మల్ని శరణార్థిగా గుర్తించండి అయ్యా అంటే బ్రిటన్ పాకిస్తాన్ వాళ్ళని అక్కడ అనుమతించింది. వాళ్ళకి లోకల్గా ఓటు హక్కు వచ్చింది. ఎందుకని? కామన్వెల్త్ దేశాలకి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటు ఉంటుంది, ఇండియన్స్ కూడా ఓటు ఉంటుంది అట్లా. దాంతో దాదాపు పదకొండు మునిసి కార్పొరేషన్స్ పాకిస్తాన్ వాళ్ళు లేకపోతే కనుక ముస్లిమ్స్ వశమైనవి. అక్కడ ముస్లిమ్స్ అంతా ఏకీకృతం అయ్యారు. చివరికి ఎట్లయిపోయిందంటే అక్కడ బ్రిటన్లో అక్కడ ఉన్నటువంటి ఇంటి అద్దెల ఖర్చులు కావచ్చు, హాస్పిటల్ ఖర్చులు కావచ్చు, కరెంటు బిల్లుల ఖర్చు కావచ్చు, ఇతరత్ర ఖర్చు భారీగా ఉంటుంది. దాన్ని భరించాలి, పిల్లల చదువులకి భారీగా ఉంటుంది. దాన్నంతా భరించాలంటే తట్టుకోలేక తల్లి తండ్రి ఇద్దరు ఉద్యోగం చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి టైంకి తిండి పెట్టేటటువంటి పరిస్థితి పిల్లలకు ఉండదు. ప్లస్